హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీల్ కుమార్, జర్నలిస్ట్. ఈరోజు మనం ఒక టాపిక్తో వచ్చాం. మన చుట్టుపక్కల కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏ రాజకీయ పార్టీ ఎవరు ఏం మారుతున్నారు, దీనిపై ఒక చిన్న కంక్లూజన్ కోసం. గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఈ పాటికి మీకు అర్థమైంటుందంట. ఎవరా గుమ్మనూరు ఫ్యామిలీ, ఏమా కథ, ఒక్కసారి మనం విందాం. గుమ్మనూరు జయరాంకి సంబంధించి ముగ్గురు అన్నదమ్ములు, అలాగే వాళ్ళ ఇంకో తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడికి సంబంధించి చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇంకోటి చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ అని కూడా వినిపిస్తున్నాయి. ఆయన పేరు ఏంటంటే గుమ్మనూరు నారాయణ. ఎవరండి? గుమ్మనూరు నారాయణ. ఆ గుమ్మనూరు నారాయణ ఎంత పవర్ఫుల్లో ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుసు. అలాగే ఎప్పుడైతే ఆలూరు కాన్స్టిట్యూషన్లో ఉన్న గుమ్మనూరు జయరాంకి వైసీపీ టికెట్ కాదని అక్కడ అదే సామాజిక వర్గానికి చెందిన విరూపాక్షకు వైసీపీ టికెట్ ఇవ్వడంతో గుమ్మనూరు జయరాం టీడీపీ తీర్థం తీసుకొని వెళ్ళిపోయారు. ఓకే, అయితే బాగుంది. ఇప్పుడు గుమ్మనూరు నారాయణ ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో అంటే, గుమ్మనూరు జయరాం విజయానికి ఆయన కూడా ఒక కారణం ఎవరు? నారాయణ. అలాంటి నారాయణ కూడా గుత్తి కాన్స్టిట్యూషన్కి వెళ్ళి గుత్తిలో ఈయన టికెట్ ఎవరైతే గుమ్మనూరు జయరాంకి టికెట్ ఒక్కసారి టీడీపీ అధిష్టానం ఇవ్వడంతో గుంతకల్ నియోజకవర్గమైన గుత్తిలో వెళ్ళి ఆయన బాగానే కష్టపడ్డారు. కష్టపడి తన అన్న విజయానికి ఏమైనా జరిగిన తన అన్న విజయం, తన అన్న కావాల, తన అన్న విజయం, అన్న చెబితే అయిపోయా అనే సిద్ధాంతం ఉన్న వ్యక్తి గుమ్మనూరు నారాయణ. అలాంటి గుమ్మనూరు నారాయణ వెళ్ళారు, పార్టీని గెలిపించుకున్నారు. పార్టీని గెలిపించారనే దానికంటే తన అన్నని గెలిపించారనడంలోన గెలిపించాలనే దృఢ సంకల్పంతో వెళ్ళారు, గెలిపించారు. ఆయన వాక్చాతుర్యం అయితే ఏమి, ఆయన మాట తీరైతే ఏమి, ఆయన ప్రజలను దగ్గరకు తీసుకునే తీరైతే ఏమి, అస్సలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎంతో ఆప్యాయంగా మాట్లాడతాడు, ఎంతో దగ్గర సంబంధం ఉన్న వ్యక్తులు మాట్లాడతాడు, ప్రతి ఇంటికి తన ఒక బిడ్డ అన్నట్లు మాట్లాడతాడు. అంతటి ర్యాపో ప్రజలతోన, కార్యకర్తలతోనే కాదు ప్రజలతో కూడా అంత ర్యాపో మెయింటైన్ చేయగలిగిన వ్యక్తి గుమ్మనూరు నారాయణ. ఈయన జెడ్పీటీసీ, ఆ వైసీపీ అధిష్టానం, వైసీపీ ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈయనకు జెడ్పీటీసీ ఇస్తామంటే కూడా, ఎక్కడి నుంచి జెడ్పీటీసీ అండి? చిప్పగిరి నుంచి జెడ్పీటీసీ ఇస్తామంటే కూడా వాళ్ళ అన్న ఎవరైతే గుమ్మనూరు జయరాం మినిస్టర్గా అప్పటి క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నాడో వైసీపీ ప్రభుత్వంలో, వద్దు, ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నారో విరూపాక్షికి ఇద్దాం, మన పార్టీని నమ్ముకున్నాడు అని చెప్పేసి జెడ్పీటీసీ ఈయన కాళ్ళ దగ్గరికి వచ్చిన జెడ్పీటీసీని కూడా నారాయణ తృణప్రాణాయంగా వదిలేశాడు, కేవలం వాళ్ళన్న కోసం. వదిలేసిన తర్వాత విరూపాక్ష జెడ్పీటీసీ అయ్యాడు. కాలక్రమేణా ఆయన ఎమ్మెల్యే టికెట్కి ఆశించాడు. ఇద్దరు గుమ్మనూరు జయరాం వర్సెస్ విరూపాక్ష అన్నట్లు పడింది. ఆయన రాజీనామా అన్నాడు. ఇంకా క్యాస్ట్ బేస్ రాజకీయాలు నడిచినాయి, అన్నీ నడిచేసి మొత్తానికి గుమ్మనూరు జయరాంకి టికెట్ రాకుండా జరిగింది. కానీ టికెట్ రాకుండా ఆయన ఓన్ చరిష్మా ఉంది అనేసి గుమ్మనూరు జయరాం మరొకసారి నిరూపించారు గుంటకల్కి వెళ్ళి. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రిటర్న్ బ్యాక్ ఇదే ఆలూరు నియోజకవర్గానికి gummanur narayana, నేను ఉన్న ఊరు, మేం పుట్టిన ఊరు, మేం పుట్టిన నియోజకవర్గాన్ని ఎందుకు వదులుకోవాలి, మనం ఇక్కడ కూడా ప్రజలకు మంచి చేయాలి, నా ప్రజలకు మంచి చేయాలి, గుమ్మనూరు ప్రజలకు మంచి చేయాలి, చిప్పగిరి ప్రజలకు మంచి చేయాలి, హాలర్వి ప్రజలకు మంచి చేయాలి, హొలుగుంద ప్రజలకు మంచి చేయాలి, దేవనకొండ ప్రజలకు మంచి చేయాలి, ఆస్పరి ప్రజలకు మంచి చేయాలి, ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి మంచి చేయాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ అభివృద్ధి చేయగలిగిన పర్సన్ ఎవరు, నేను అభివృద్ధి చేయాలి అయితే అభివృద్ధి చేయగల పర్సన్ ఎవరు, ఎవరు ఏ పార్టీలోన అభివృద్ధి జరుగుతుంది అంటే ఆయన ఎన్నుకున్న వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్. రాష్ట్రమే కాదు దేశమే ఆయన వైపు చూసింది. 2024 ఎలక్షన్లో అత్యంత శక్తిగల నేత అని ప్రధానమంత్రి కితాబిచ్చాడు. అలాంటి నేత అయితే బాగుంటుందని ఆయన ఎదురు చూస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం ఉంది. ఏంటంటే విశ్వసనీయ సమాచారం ఉంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా, ఆలూరు నియోజకవర్గపు జనసేన ఇన్ఛార్జిగా అలాంటి సేన, బలమైన సేన ఉన్న నాయకుడిగిన ఆలూరుకి వచ్చాడు అనుకోండి, ఇప్పుడుండే ఆలూరులో janasena party వేరు, తర్వాత ఉండే పార్టీ వేరు అనే లెక్కలో మారిపోతుంది జనసేన. ఎందుకంటే ఇప్పటి వరకు జనసేనని ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి జనసేన ఉందో ఆ జనసేనని ఏదో కూటమిలో ఉన్నాం, మనం ఖచ్చితంగా భాగస్వామ్యం చేసుకోవాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడు ఆలూరు నియోజకవర్గానికి వస్తే మాత్రం ఒకవేళ ఈ రూమర్ అయితే ఏదైతే స్ప్రెడ్ అవుతుందో ఆలూరులో, ఇది ఖచ్చితంగా 100కి 100% జరిగింది అనుకోండి, ఆలూరులో జనసేన ఆపే వ్యక్తులు ఉండరు. ఆలూరులో జనసేన ఆపే వ్యక్తులు ఉండరు. జనసేనకు పెద్దపీట వేయాల్సిందే. ఆలూరులోన జనసేన క్యాడర్ పెరుగుతుంది, ఆలూరులో జనసేన నాయకులకు న్యాయం జరుగుతుంది, ఆలూరులో జనసేన కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది, ఆలూరులో ఫైనల్గా ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి న్యాయం చెయ్యగలిగిన వ్యక్తి ఒక gummanur narayana. కానీ ఇది ఎంతవరకు కరెక్టో, ఎంతవరకు ఆయన పార్టీ తీర్థం పుచ్చుకుంటారో అనేది కూడా వెయిట్ చేయాలి. దాదాపు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు ఈ ఉగాది ఏదైతే మన హిందువుల నూతన సంవత్సరపు ఉగాది ఉందో ఆ నూతన సంవత్సరం ఉగాది నుంచి ఆయన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నాడు, ఖచ్చితంగా పుచ్చుకుంటాడు అని అక్కడ ఆలూరు కోట నుంచి వినిపిస్తున్న శబ్దం.
ఇలాంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన గిన janasena పగ్గాలు తీసుకోగలిగితే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు, నెక్స్ట్ వచ్చే సర్పంచులు, నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిలో janasena పంతం నెగ్గించుకుంటారు. డ్యామ్ షూర్గా చెప్పొచ్చు. janasena నాయకులు ఎవరైతే ఇప్పుడు ఉమ్మడి పార్టీలో జనసేనకి ఎలాగైతే చీలికలు జరిగాయో, జనసేనకి ఎన్నైతే మనకి సీట్లు ఇచ్చారో అదే నిష్పత్తిలో ఆలూరులో కూడా janasena కేటాయించవలసి వస్తుంది. అలా కేటాయిస్తే దగ్గరుండి స్థానిక సంస్థలైనటువంటి ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఇలాంటివి ఏవి వదలకుండా జనసేనకు దక్కాల్సిన క్రెడిబిలిటీ ఏముందో ఆ క్రెడిబిలిటీని నిజం చేసి చూపించగలగ సత్తా ఉన్న నేత ఒక gummanur narayana. అలాంటి నేత వస్తున్నాడంటే ఆల్రెడీ janasena నాయకులు స్వాగతం పలికారని తెలిసింది. కానీ ఇప్పటివరకు అసలు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎక్కడా లేదండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎక్కడా లేదు. ఆలూరు నియోజకవర్గంని వాళ్ళు వీడి కేవలం సంవత్సరమైంది, ఎలక్షన్ ముందు మాత్రమే వెళ్ళారు. వీడి అనడం కంటే పక్క నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ కూడా జెండా పాతి వచ్చిన నేతలు వీళ్ళు. వాళ్ళ నియోజకవర్గాన్ని అలాగే కంటికి రెప్పలా కాపాడుకుంటున్న నేతలు కూడా వీళ్ళు. అదే నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాదు, మనం అభివృద్ధి చేసి తీరాలని ఒకే ఒక నినాదంతో ప్రజా అభివృద్ధి కొరకు, నియోజకవర్గ అభివృద్ధి కొరకు పవన్ కళ్యాణ్తోనే సాధ్యం అనేసి మన gummanur narayana నమ్మి అదే janasena పార్టీలోకి రావడం జరుగుతుందని విశ్వసనీయ సమాచారం. అయితే పవన్ కళ్యాణ్తో గుమ్మనూరు జయరాము, gummanur narayana వీళ్ళ రిలేషన్ ఎలా ఉండేది అంటే ఇప్పుడే రిలేషన్ మొదలైందంటే కాదు. గతంలో ప్రజా రాజ్యం పార్టీలో gummanur jayaram ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్దిపాటి ఓట్లతో ఓడిపోయిన ఘనత కూడా ఆయనది ఉంది. అప్పటి నుంచే gummanur jayaram అయితే ఏమి, gummanur jayaram సోదరులు అయితే ఏమి, gummanur narayana అయితే ఏమి, వీళ్ళందరూ మెగా ఫ్యామిలీకి, ఏదైతే మెగా ఫ్యామిలీ చిరంజీవి వీళ్ళు ఉన్నారో మెగా ఫ్యామిలీకి అనుకూలంగా ఉన్నారు. ఎప్పుడైతే ప్రజారాజ్యం పార్టీ విలీనం కావడంతో ఆటోమేటిక్గా కాంగ్రెస్లోన వైఎస్ రాజశేఖర రెడ్డి సారథ్యంలోన ముందుకెళ్లారు. తర్వాత ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడి నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇచ్చారు. ఈ గుమ్మనూరు సోదరులు నియోజకవర్గాన్ని, ఆలూరు నియోజకవర్గాన్నే గిఫ్ట్గా ఇచ్చారు. పార్టీ రాకపోయినా ఇక్కడ gummanur jayaram గెలిచాడు. అప్పుడు మనం ఒక చిన్న మాట కూడా తీసుకోవచ్చు. ఈ వెంటకి ఇట్లా చూపించి చంద్రబాబు నాయుడు నాకు ఒక మాట చెప్తే ఇట్లా అన్నాను అని చెప్పాడు. ఓకే, తర్వాత గుమ్మనూరు జయరాంని సొంత ఓ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కోటరీలో ఏదో ఇష్యూ జరిగిపోయి ఆయన దగ్గరకు రానియకుండా ఆయన దూరం పెట్టేసి కొంతమంది ఆధిపత్య వర్గాలు ఆడిన ఆటలో జయరాం గారు బలి పశువు అయ్యే అవకాశం ఉండేది. ఆ బలి పశువు కాకుండా బీసీ నేత అయినటువంటి నన్ను అగ్రవర్ణాలు తొక్కడం ఏంటి, నా ప్రజలు నా బీసీలు ఉన్నారు, నేను కంపల్సరీ గెలిచి తీరుతా, నా బీసీల సత్తా చూపిస్తా అనేసి వెళ్ళి కొందరి కోటలు కూడా బద్దలు కొట్టాడు. అలాంటి వ్యక్తి gummanur jayaram. అది గుమ్మనూరు ఫ్యామిలీకి ఉన్న స్టామినా. అలాంటి గుమ్మనూరు ఫ్యామిలీ నుంచి జనసేన ఇన్ఛార్జ్గా ఆలూరులో అడుగు పెడితే దాదాపు ఆలూరులో జనసేనకి నూతన ఉత్సాహం, కార్యకర్తలకు నూతన ఉత్తేజం కూడా వస్తుంది. ఇంకా అధికారులలో జనసేన కూడా అధికార పార్టీనే. సో అధికార పార్టీలోకి మళ్ళీ రాగలిగితే ఆలూరులో చాలా ఈక్వేషన్స్ చేంజ్ అవుతాయండి. చాలా అంటే చాలా చేంజ్ అవుతాయి. ఇప్పటి వరకు బీజేపీ, అక్కడున్న బీజేపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, అయితే కాంగ్రెస్ అయితేనేమి, ఇవన్నీ ఒక క్యాలిక్యులేషన్లు ఉన్నాయి. ఒక్కసారి గుమ్మనూరు ఫ్యామిలీ మళ్ళీ వెంటర్ అయ్యింది అనుకోండి, ఆ ఈక్వేషన్స్ అనేటివి ఇలా ఉన్నట్టు ఇలా అయిపోతాయి. అలాంటి ఈక్వేషన్స్ కూడా జరిగే ప్రమాదం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ gummanur narayana వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి, ప్రజల మీద ఆలోచన చేసే వ్యక్తి, ప్రజల కోసం ఆలోచన చేసే వ్యక్తి, అభివృద్ధి కోసం ఆలోచన చేసే వ్యక్తి. ఏదైనా సరే కానీ చేద్దాం, ముందు ప్రజలు, తర్వాత మనం ఇక్కడ ఉన్నామంటే ప్రజలే దేవుళ్ళని నమ్మే సిద్ధాంతం గల వ్యక్తి కాబట్టి ప్రజలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. That's why pawan Kalyan అక్కడ ఉండేది. పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఇక్కడ gummanur narayana అంటే కూడా బేసులు పగిలిపోతాయి, చాలామందికి బేసులు కూడా పగిలిపోతాయి. అలాంటి క్యాడర్ ఉన్న వ్యక్తి కూడా gummanur narayana. ఆ చాలామంది వ్యక్తులు ఎవరైతున్నారంటే ప్రజలకు హాని చేసే వ్యక్తులు, సంఘానికి హాని చేసే వ్యక్తులు, ప్రజా సంఘాలకు హాని చేసే వ్యక్తులు, ప్రజల మనుగడకు హాని చేసే వ్యక్తులు, ప్రజా అభివృద్ధికి ఆటంకాలు కలిగించే వ్యక్తులు, చట్టం తన పని తను చేసుకోకుండా ఆటంకాలు విఘ్నత కలిగించే వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. janasenani వదిలిపెట్టడు. అలాంటి janasenani సారథ్యంలో gummanur narayana వచ్చాడంటే ఆబ్వియస్లీ చాలా ఇబ్బందులు తప్పదు అలాంటి వాళ్ళకి. కాబట్టి ఆలూరు అభివృద్ధి కూడా జరుగుతుంది. అలాగైతే ఇంకొక విషయానికి మనం వస్తే ఆయన గురించి ఆల్రెడీ ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా ఆయన పదవీ కాలం కొనసాగారు, ఆయన పదవీ కాలం వరకు కొనసాగారు. అయితే ఆలూరు ఆయనకు సుపరిచితమే. ఆలూరుకు సంబంధించిన మండలాలు ఏవైతే ఉన్నాయో హొలుగుంద, హాలర్వి, ఆలూరు, ఆస్పరి, దేవనకొండ, చిప్పగిరి, ఈ మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ మండలాలు అన్నిటికీ ఆయన సుపరిచితుడు.
ప్రతి మండలంలో వాళ్ళకు ఓన్ క్యాడర్ ఉంది గుమ్మనూరుకి, ప్రతి మండలంలో వాళ్ళ అభిమానులు ఉన్నారు, ప్రతి మండలంలో వాళ్ళ ఓన్ కార్యకర్తలు ఉన్నారు. పార్టీ కార్యకర్తలు కాదండి, గుమ్మనూరు కార్యకర్తలు, I mean Gummanuru mark కలిగిన వ్యక్తులు ఉన్నారు. గుమ్మనూరు వాళ్ళు ఏం చెప్తే చేయగలిగిన వ్యక్తులు ఉన్నారు. ఇంకో విషయం చెప్పాలంటే gummanur jayaram, అదే గుమ్మనూరు ఫ్యామిలీ పరిపాలించేటప్పుడు ఆయన ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు ఎటువంటి ఫ్యాక్షన్ హత్యలు జరగలే. ఫ్యాక్షన్ని ఆలూరు అంటేనే ఫ్యాక్షన్ నేపథ్యంలో ఓ ప్లేస్ ఉంది. ఆలూరు నియోజకవర్గానికి ఫ్యాక్షన్ నేపథ్యంలో ఓ ప్లేస్ అలా పెట్టారు. అలాంటి ఫ్యాక్షన్ నేపథ్యంలో ఉన్న టైంలో కూడా గుమ్మనూరు ఫ్యామిలీ పరిపాలించేటప్పుడు అక్కడ ఎటువంటి హత్యలు జరగలే, ఎటువంటి రాజకీయ హత్యలు జరగలే, ఏం జరగలే. అలాంటి వ్యక్తులు మళ్ళా దాని తర్వాత కొన్ని ఫ్యాక్షన్ హత్యలు కూడా మనం చూసాం. నడి రోడ్డు మీద నరికి చంపిన హత్యలు చూసాం. చాలామంది విమర్శ గురించి చూసారు, గుమ్మనూరు వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటివి జరగాల, ఇప్పుడు ఫ్యాక్షన్ పురుడు పోసుకునిందన్న అంశాలను కూడా చూశారు. కానీ ఫ్యాక్షన్ అయితే పురుడు పోసుకోలే, హత్యలు అయితే జరిగాయి. అయితే గుమ్మనూరు నారాయణతోన ఏదైతే janasena party ఉందో ఆ janasena party మంచి జరుగుతుంది. అలాగే janasena party వల్ల gummanur narayana వల్ల ఆలూరు అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇదైతే మనం ఖచ్చితంగా చెప్పవచ్చండి. అయితే ఉగాది తర్వాత ఒకవేళ gummanur narayana పార్టీ తీర్థం తీసుకున్నాడే అనుకోండి, అది ఒక సెన్సేషనల్ టాపిక్కే, ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి సెన్సేషనల్ టాపిక్కే. అలాంటి gummanur narayana కూడా మనం ఇంటర్వ్యూ చేసే ప్లాన్ చేద్దాం. ఇప్పటివరకు అయితే ఆయన మనకు అందుబాటులో రాలే, మనం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లే, కలవట్లే, ఆయన బిజీలో, ఆయన షెడ్యూల్ బిజీలో ఆయన ఉన్నాడు, మనం కూడా చెప్పాం. కానీ ఖచ్చితంగా ఒకవేళ జనసేనలో ఆయన పార్టీ తీర్థం పుచ్చుకుంటే మాత్రం, జనసేనలో పార్టీ తీర్థం పుచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం వెళ్దాం. ఖచ్చితంగా ఆయన ఎక్కడున్నా ఆయనను ఒక ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూని ప్రజల ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా VGH TV ద్వారా చేస్తాం. సరే, మీరు ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వార్తలు ఇంకా ఎన్నో చూద్దాం. ఒకవేళ మీరే మీ ప్రాంతంలో సమస్యలు ఏవైనా తెలియజేయాలనుకుంటే కింద ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కింద ఒక నెంబర్ని ఇస్తాం లాస్ట్లోన. ఆ నెంబర్ని చూసి ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే మీ సమస్యల్లో కూడా VGH TV ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతుంది. Thank you very much.